అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం.
నమస్కారం. ఈరోజు మా అధినేత వైఎస్ఆర్సిపి లీడర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ ఆ మేనిఫెస్టో మీరందరూ కూడా చూసే ఉంటారు. ఏవైతే సాధ్యమవుతాయో, ఏదైతే మేము చేయగలుగుతామో వాటిని చాలా చక్కగా వివరించడం జరిగింది. ఎక్కడా కూడా సాధ్యం కానిది, అమలు కానిది మేము చెప్పలేదు. జగన్ అన్న చాలా క్లియర్గా చెప్పాడు. ఇది చాలా అట్రాక్టివ్ మేనిఫెస్టో, కానీ అబద్ధాలు లేకుండా ఎవరిని మోసం చేయని ఒక క్లియర్ మేనిఫెస్టో అని. ఈరోజు మేనిఫెస్టోలో చేయూతను పెంచడం జరిగింది. నేతన్న నేస్తం డబల్ చేయడం జరిగింది. కాపు నేస్తం పెంచడం జరిగింది. అమ్మఒడి 15,000 నుంచి 17,000కు పెంచడం జరిగింది. మరి పెన్షన్స్ 3,000 నుంచి 3,500, అంటే చాలా క్లియర్గా చెప్పారు జగనన్న. ఆ 5,000 కూడా, సారీ, ఆ 500 కూడా విడతల వారీగా 2 సార్లు, 2028లో ఒకసారి, 29లో ఇంకొకసారి. ఈ విధంగా ఎప్పుడు పెంచుతాం, ఎలా పెంచుతాం కూడా ఖచ్చితంగా డేట్స్ అంటే మంత్స్తో సహా, ఇయర్తో సహా చెప్పడం జరిగింది. ఈ విధంగా ఇప్పుడు దాకా గత 5 ఏళ్లలో ఆయన ఇచ్చిన ఏదైతే హామీలు ఉన్నాయో ఆ హామీలన్నీ కూడా 95%, 95, 99% మేము హామీలన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. ఇప్పుడు కూడా ఏదైతే మేము అమలు పరచడానికి సాధ్యమయ్యే ఉన్నాయో వాటినే పెంచడం జరిగింది. వైఎస్ఆర్ ఈబీసీ నేస్తము, తర్వాత వైఎస్ఆర్ కళ్యాణమస్తు అండ్ షాదీ తోఫా మటుకు యాజ్ it is continue చేస్తామని చెప్పడం జరిగింది. ఇలా సున్నా వడ్డీ ఆసరా ఇది కూడా కొంచెం పెంచడం జరిగింది, 3 లక్షలకి చేయడం జరిగింది. పట్టణాలలో గృహ నిర్మాణాలు ఇంకా ఏవైతే పెండింగ్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా, అంటే ఏవైతే బిల్లులు ఇంకా అందజేయాల్సినవి ఉన్నాయో ఇళ్ల పట్టాల పంపిణీని కంటిన్యూ చేస్తానన్నారు. నిర్మాణంలో ఇళ్ళను కట్టేందుకు కూడా అది కూడా కంటిన్యూ చేస్తా అన్నారు. అలాగే ఇంకా మత్స్యకారులకు కానివ్వండి, ఆటోలు, ట్యాక్సీలు వీటన్నిటికీ కూడా ఆయన పెంచడం జరిగింది.
ఈ విధంగా ప్రామిస్ చేయడం జరిగింది. ఇంకొకటి, ఏవైతే మేము జలయజ్ఞం కానివ్వండి, ఇంకా పోలవరం ప్రాజెక్ట్ కానివ్వండి, తర్వాత పోలవరం ప్రాజెక్ట్ ఈసారి కంప్లీట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఏదైతే జలయజ్ఞం కింద ప్రాజెక్ట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసి స్కిల్ డెవలప్మెంట్ కింద ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, పరిశ్రమలు కానివ్వండి, వీటన్నిటినీ కూడా మౌలిక సదుపాయాలు కానివ్వండి, రోడ్స్, రిపేర్స్, ఇవన్నీ డ్రైన్స్, వీటన్నిటినీ కూడా కంప్లీట్ చేయడము, వీటన్నిటినీ కూడా మేము తీసుకుని ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేయడము, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. రాజధాని విషయంలో ఇప్పటికీ కూడా అదే విధంగా కట్టుబడి ఉన్నాము. మళ్ళీ విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా, అమరావతిని
శాసన
అసెంబ్లీ రాజధానిగా, అలాగే కర్నూలుని న్యాయ రాజధానిగా అదేవిధంగా కంటిన్యూ చేస్తాము. మళ్ళీ ఏవైతే పెండింగ్లో ఉన్న ప్రాజెక్ట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా సుపరిపాలన అందిస్తాము. ప్రతి ఒక్కరికి కూడా ఏది సాధ్యమో వాటన్నిటినీ కూడా మేము అమలుపరుచుకుంటూ వస్తామని చెప్పడం జరిగింది.
అర్హులైన అందరికీ
అర్హులైన అందరికీ కూడా
ఇల్లు.
అదే ఇల్లు కట్టించడం కానీ, పెన్షన్స్ కానివ్వండి, వీటన్నిటిని కానివ్వండి, 9 ఏవైతే నవరత్నాలు ఉన్నాయో వాటన్నిటిని మళ్ళీ కొంచెం పెంచుతూ, వాటిని కొంచెం సవరిస్తూ, మరి ఆరోగ్యశ్రీలో కూడా విస్తరణ చేస్తూ, అంటే ఇంకా ఎక్కువగా వాటిని యాడ్ చేస్తూ దాంట్లోకి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యాడ్ కలుపుకుంటూ వెళ్ళడం జరుగుతుందని చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మేనిఫెస్టోని ఒక ఆలోచించి చేయగలిగేవన్నీ కూడా చేస్తామని ఇవాళ ప్రజల్లోకి తీసుకుని రావడం. ఈరోజు ప్రజలు ఏదైతే మేము చేసే ఇన్ని రోజులు ఈ గత 5 సంవత్సరాలు మేము రిలీజ్ చేసిన 2019లో ఉన్న మేనిఫెస్టోని ఒక పవిత్రమైన గ్రంథంలాగా, అంటే ఒక గీత, ఖురాన్ అండ్ బైబిల్ లాగా ఎలా అయితే మేము దాన్ని పాటించామో, అన్నీ కూడా అమలుపరిచామో, అదేవిధంగా 24లో కూడా రిలీజ్ చేస్తున్న ఇప్పుడు మేనిఫెస్టోని కూడా అదేవిధంగా ముందుకు కొనసాగిస్తాం. అదేవిధంగా మేము అంతే నమ్మకంగా తీసుకెళ్తామని ప్రజల్లో ఆ నమ్మకం ఉంది.
తెలుగుదేశం పార్టీ ఏదైతే హామీలు ఇచ్చారో ఈ సూపర్ 6 అని, ఇంకా మిగతా ఏవైతే అంటున్నారో వాటిపైన ప్రజలకి నమ్మకం లేదు. ఎందుకంటే 2014లో చాలా హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఏవి కూడా అప్పుడు అమలు చేయలేకపోయారు, అమలు చేయలేదు కూడా. మరి అటువంటి పరిస్థితుల్లో ప్రజలు వారి హామీని నమ్మే పరిస్థితుల్లో లేరు కాబట్టి.